Welcome to Politikos Media. ప్రస్తుతం మనం అనకాపల్లి జిల్లా కలెక్టరేట్ వద్ద ఉన్నాం. సో ఈ అనకాపల్లి జిల్లాకు చెందిన కొందరు గిరిజన మారుమూల గిరిజన ప్రాంత వాసులంతా కూడా ఈ కలెక్టరేట్కు డోలి మూతలతో వచ్చారు. సో వీళ్ళంతా కూడా తమ గ్రామాలకి రోడ్డు సదుపాయం కావాలని నిరసన వ్యక్తం చేస్తూ ఈ డోలు మూతలన్నీ తీసుకొచ్చారు. మన దగ్గర కొందరు గిరిజనులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ సమస్య ఏంటి, మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు?
మేము, నా పేరు పొట్టిదరండి, నేరడబంద గ్రామం నుంచి సీమలపాడు పంచాయతీ రావికమతం మండలం నుంచి వచ్చాము. డోలు మూతలు వేసుకుని వచ్చాము. మాకు రోడ్డు సమస్య కావాలని వచ్చాము మేము. మాకు ఎక్కడ సంతకి వెళ్దామైనా లేకపోతే బాగోలేకపోయినా డోలు మూతలు వేయవలసి అవుతుంది. అందుకని మాకు రోడ్డు సహకారం కావాలనేసి మేము కోరుకుంటున్నాము.
మొత్తం మీ గ్రామంలో ఎన్ని ఇళ్ళు ఉంటాయి, ఎంతమంది గిరిజనులు ఉంటారు?
మా గ్రామంలో 15 ఇల్లులు ఉంటాయి, 80 మంది దగ్గర ఉంటాము. అది ఒకరికి జబ్బులు వచ్చినా జ్వరాలు వచ్చినా డోలు మూతలే మనకి మొయ్యాల. మనకి ఈ రోడ్డు ఎలాగని మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా సహకారం చేస్తారని కోరుతున్నాం.
మీకు ఇప్పుడు రోడ్డు ఎంతకాలం నుంచి లేదు? అసలు మీరు ఏమైనా కిందకి రావాలన్నా, స్కూల్కి వెళ్ళాలన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎలా వెళ్తారు మీరు?
డోలు మూతలే సార్. ఇప్పుడు పిల్లలంటే అస్సలు నడుస్తుండ్రు. 3 కిలోమీటర్లు ఉదయాన్నే వచ్చి సాయంత్రము ఇక్కడ స్కూల్ కూడా కరెక్ట్ టైంకి రావట్లేదు. వాళ్ళు 3 గంటలకు విడిచిపెడితే 5 గంటలకు వస్తున్నారు సార్. వాళ్ళు వచ్చినా అలాగ వచ్చిన రాబోతాడికల్లా చీకటి అయిపోతుంది. చిన్నపిల్లలు 3 కిలోమీటర్లు ఘాటి దిగాల అప్పు ఎక్కాల వచ్చేటప్పుడు అలాగవుతుంది సార్.
సో మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
ప్రభుత్వాన్ని మాకు రోడ్డు కొంచెం సహకారం చేస్తారని కోరుకుంటున్నాం.
మరి మీ ఊర్లో ఎవరికైనా ఏదైనా గాయాలు జరిగినా, ఏదైనా ఆరోగ్యం బాగోపోతే ఎలా, ఎక్కడికి వెళ్తారు?
ఆ కిందకే సార్, ఇంకా డోలు మూత మోసుకొని మన కొత్తకోటకే రావాలి సార్. కొత్తకోట మాకు సంత కాబట్టి హాస్పిటల్ దగ్గర ఉంది కాబట్టి అక్కడే తీసుకొస్తాం సార్.
కొత్తకోట. ఇదేనా డోలీ అంటే?
డోలు అంటే ఇదే సార్.
అంటే ఇద్దరు మనుషులు మోస్తారు,
ఇద్దరు మనుషులు మొయ్యాలి సార్.
అంటే ఇప్పుడు ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఈ దుప్పట్లో కూర్చోబెడతారా?
దుప్పట్లు కూర్చోబెట్టి తీసుకొస్తాం సార్. అదైనా వాళ్ళకి గట్టిగా పరిస్థితి బాగోలేకపోతే మెల్లగా మోసి అంత దూరం మోసి దించేసి, అంత దూరం మోసి దించేసి, అలాగే గర్భిణీలకు ఇద్దరికి తీసుకొస్తుంటే మధ్యదారిలో డెలివరీ అయిపోయారు సార్.
గర్భిణీ స్త్రీలు
గర్భిణీ స్త్రీలు మధ్యదారిలో డెలివరీ అయిపోతే మళ్ళీ హాస్పిటల్కి ఫోన్ చేస్తే మా హాస్పిటల్కి డెలివరీ అవ్వలేదు, మీకు పిల్లలు ఇది డేట్ ఆఫ్ బర్త్ బేగ్ ఇవ్వమనేసి 2 నెలలు నెల రోజులకి తిప్పారు. ఇప్పుడు అలాగా బాబు బాబు అనేసి ముక్కితే అలాగ ఇచ్చారు.
ఇచ్చారు. మరి ఈ తీసుకొస్తున్న క్రమంలో ఏదైనా ప్రమాదం జరిగి చనిపోతే ఏంటి పరిస్థితి?
మరి చనిపోతే మనం ఏం చేస్తాం సార్? మరి మధ్యదారిలో చనిపోతే మళ్ళీ అటు మోయాము, మళ్ళీ తీసి ఇంటికే మోసేస్తాం సార్. మధ్యదారిలో చనిపోతే ఇప్పుడు చనిపోలేదు కానీ సార్, కాకపోతే డెలివరీ మాత్రం అలాగ 2 చుట్లు అయింది సార్.
చనిపోయారు అలా ఎవరైనా?
కాకపోతే తీసుకురావడము అంటే పిల్లలకి ఒకసారి మా అబ్బాయికి చేయి విరిగిపోయింది సార్, అలాగే డోలు మూత తీసుకొచ్చాం. అప్పుడు మా నాన్నకు కూడా అలాగే సార్, ఒకసారి కాలు విరిగిపోయింది సార్. అప్పుడు డోలు మూత తీసుకొని వచ్చి అలాగా హాస్పిటల్కి తీసుకెళ్ళాం సార్. అది సార్.
ఓకే, చెప్పండి, మీరు చెప్పండి, మీది ఏ గ్రామం ఏంటి అసలు?
సార్ మాది నేరేడుబంద గ్రామం, రాయకంత మండలం, సీమలపాడు పంచాయతీ. నేను డిప్పల అప్పారావుని.
అంటే మా గ్రామము నేరేడుబంద గ్రామంకి రోడ్డు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది వస్తున్నాయి సార్. మొన్న శంకుస్థాపన చేశారు. చేసిన తర్వాత మళ్ళీ ఫారెస్ట్లు ఇన్ఫర్మేషన్ తీసుకోవాలా, ఫారెస్ట్లు అడ్డైనారు అనేసి ఆపేశారు. ఇంకా దానివల్ల ఇంకా ఈరోజు మరి కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ఇప్పుడు పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఏది కష్టాలు వచ్చినా ఏది జబ్బులు వచ్చినా సరే 3 కిలోమీటర్ల దూరము డోలు మూతలు మోసుకొని వస్తున్నాం. ప్రజెంట్ అయితే ఇప్పుడు ప్రజెంట్తో ఉన్న ఆడవాళ్ళకు కూడా ప్రతి నెల కేనింగ్కి తీసుకురండి, కేనింగ్కి తీసుకురండి, మరి కేనింగ్ చేయాలా నర్సీపట్నం కొత్తకోట కేనింగ్ చేయాలని ఆశా వర్కర్లు చెప్తే మళ్ళీ వాళ్ళకు కూడా మరి నడవలేని పరిస్థితుల్లో అయినా సరే మోసుకొచ్చి కేనింగ్ చేయించి నెల నెల కేనింగ్కి మోసుకొచ్చి కేనింగ్ చేయించి అలా తీసుకెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ ఆ ప్రెసిడెంట్తో ఉన్న వాళ్ళు నడవడం అయితే చాలా కష్టం. ఏ కష్టాలు వచ్చినా జబ్బులు వచ్చినా 3 కిలోమీటర్లు నడవాలంటే చాలా కష్టం. మళ్ళీ పిల్లల పరిస్థితి కూడా అదేనండి. మరి జోగంపేట ఇంకా స్కూల్లో చేర్చండి మనిషి అంటే చేర్చాం. చిన్నపిల్లలు బొత్తిగా చిన్నపిల్ల వాళ్ళు 3 కిలోమీటర్ రోజు సాయంత్రం ఉదయం నడిచి చదువుకోవాలంటే చాలా కష్టం. వాళ్ళకి మైండ్ కూడా ఎక్కదు చదివితే. ఇప్పుడు ఉదయము ఇంకా నడుచుకుంటూ వస్తారు, మళ్ళీ అక్కడ బడిలో కూర్చి పాఠాలు చెప్పిన నిద్రతో కునికేస్తుంటారు. మళ్ళీ సాయంత్రం నడుచుకుంటూ 6 గంటలకి 5 గంటలకి ఇంట్లో చేరి మళ్ళీ ఆ నడక ఇబ్బంది వల్ల మళ్ళీ పడుకొని పోతారు సార్. వాళ్ళకి ఎలా చదువు ఎక్కుతుంది సార్? ఇది ఒకటి. మళ్ళీ అంగన్వాడీ క్యాంప్ కూడా లేదు సార్ మా ఊర్లోని. ఏదంటే ఉపాధి పని కార్డులు కూడా ఇంకా నేను నలుగురికి ఉన్నాయి సార్, మిగతా వాళ్ళకి లేవు. ఉపాధి పనులు అనేది చేసుకుందామన్నా సరే ఇంకా గవర్నమెంట్ డబ్బు తిందామన్నా సరే ఏ పరిస్థితి లేదు. అంటే బయట ఏదో సీడి తోటలు తుప్పలు ఆ పనులకు వెళ్ళి ఇలా కష్టాలు పడుతున్నాము. ఉపాధి పనులు కార్డులు కూడా ఇస్తాం ఇస్తామన్నారు, ఇవ్వలేదు సార్.
మీరు మొత్తం మీ గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఉంటాయి? మీరంతా జీవనాధారం ఏంటి? ఎలా బతుకుతారు? మీరు ఏం తింటారు? ఎలాగా?
మా జీవనాధారం వ్యవసాయం చేసుకొనే బతుకుతున్నాం సార్.
ఏమి పండిస్తారు?
సోలు, మరి దానం, వరి దానం, బుడుమ దానం, గంటలు, జొన్నలు పండిస్తాం సార్.
ఇవి పండిస్తూనే జీవనం సాగిస్తారు.
అవి పండిస్తూనే జీవనం.
ఏం కోరుకుంటున్నారు మీరు ప్రభుత్వాన్ని? మీరు ఏం కావాలనుకుంటున్నారు?
ఈ ప్రభుత్వం మాకు ముఖ్యంగా వెంటనే రోడ్డు ఇవ్వాలనేసి కోరుకుంటున్నాం సార్.
మాది నేరేడుబంద గ్రామం. నా పేరు కిల్లు సునీత, సీమలపాడు పంచాయతీ. అంటే మాకు రోడ్డు కల్పిస్తారని మేము వచ్చాం సార్. అంటే మాకు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నడిచి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్. నొప్పులు వస్తే ఇంకా హాస్పిటల్కి టైం అయిపోయినా తొందరగా వెళ్ళడం జరగదు సార్. అయితే అక్కడే ఆగిపోతాం. ఆగిపోయి ఒక 5 గంటల వరకు అక్కడ ఉండి కొంచెం హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా లేట్ అవుతుంది సార్. మాకు రోడ్డు కావాలి సార్. అయితే పిల్లలు కూడా చదువుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది సార్. పిల్లలు మళ్ళీ మధ్యదారిలోనే ఆకలేస్తుందో మరి దాహం వేస్తుందో కదా సార్. అయితే అలాంటప్పుడు మాకు రోడ్డు కావాలి సార్. ఎందుకంటే రోడ్డు ఉంటే ఒక ఆటో మీద అయినా వెళ్ళి లేకపోతే స్కూటీ మీద అలా దిగపెట్టేస్తాం కదా సార్. అయితే మాకు రోడ్డు కావాలని మేము కోరుకుంటున్నాం సార్.
అమ్మ, మీకు మంచినీరు, వైద్య సదుపాయం అది దొరుకుతుందా అక్కడ ఏమన్నా లేదా?
ఇప్పుడైతే దొరుకుతుంది సార్, ముందైతే ఏమీ లేవు. అలా దూరం వెళ్ళి తెచ్చుకోవాలి సార్ నీళ్ళు కూడా.
మరి మీకు హెల్త్ బాగోపోతే ఎలాగా? మీ ఊర్లో
హెల్త్ బాగోపోతే ఇలా డోలు మూతలతో తీసుకెళ్తారు సార్.
కిందకి రావాల్సిందే.
అవును సార్, కొత్తకోట హాస్పిటల్కి.
చెప్పండి, మీరు ఈ కలెక్టరేట్కి వచ్చారు కదా, ఏంటి మీ సమస్య?
మాది బొందులపలుకు గ్రామం అండి, జీమాడుగుల మండలం మాది. మాకు రోడ్డు సదుపాయం అందుబాటులో లేదు. రోడ్డు సదుపాయము అందుబాటులో లేదు. రహదారులు గట్ట మాకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ డోలు మూతలు చేసుకొని కిందకు రావాల్సింది, హాస్పిటల్కి రావాల్సింది. అలాగే ప్రెగ్నెంట్ అయినా కూడా అలా డోలు మూతలు చేసుకుంటూ ఆ డోలు మూతల్ని అలా మోసుకుంటున్నాం. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ముసలోళ్ళు కానీ ఏది ప్రాబ్లం అయినా జ్వరాలైనా జబ్బులైనా కిందకు డోలు మూతలు చేసుకుంటూ హాస్పిటల్కి తీసుకురావాల్సిన పరిస్థితి. కాబట్టి చంద్రబాబు నాయుడికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి మేము ఏం కోరుతున్నామంటే రోడ్డు మాకు కల్పించాలని మేము కోరుతున్నాం సార్. అలాగే మంచినీటి సదుపాయం కూడా అందుబాటులో లేదు సార్ మాకు. కాబట్టి అలాగే ఈ మీడియా తరపున మీకు అందరికి కూడా ధన్యవాదాలు.
చెప్పండి సార్, ఈ ఎన్నేళ్ళకి ఈ సమస్య ఉంది, రోడ్డు సమస్య ఎలా ఇబ్బంది పడుతుంది?
సార్ మాది నేరేడుబంద. ఈ నేరేడుబంద వచ్చి గత 30 ఏళ్ళు అవుతుందండి. నేను 30 ఏళ్ళ నుండి కూడా రోడ్డు సౌకర్యం అనేది లేదు. రోడ్డు సౌకర్యం లేకపోవడం వల్ల మంచినీరు కానీ లేదంటే బడి కూడా లేదండి. అంగన్వాడీ కానీ ఇలాంటి ఏ సదుపాయాలు లేవు. మెయిన్ ఏంటంటే రోడ్డు ఉంటే ఈ సదుపాయాలన్నీ వచ్చే అవకాశం ఉంటుంది సార్. మెయిన్ మా ఊరి నుండి మా వాళ్ళు కోరుకునేది ఏంటంటే ముఖ్యంగా రోడ్డు అనేది రావాలి సార్. ఆ రోడ్డుకి వెంటనే ఫారెస్ట్ అనుమతులు ఇవ్వాలి. ఎందుకంటే రోడ్డు శంకుస్థాపన చేశారు, ప్రస్తుతానికి శంకుస్థాపన చేశారు కానీ ఫారెస్ట్ అనుమతులు లేవనే ఉద్దేశంతో ఆపేశారు రోడ్డును. ఈ ఫారెస్ట్ అనుమతులు ఇచ్చి వెంటనే రోడ్డు పనులు మొదలు పెట్టాలని ప్రభుత్వాన్ని కోరి ప్రార్థిస్తున్నాం.
అంటే శంకుస్థాపన చేశారంటే నిధులు విడుదలైనట్టేనా?
నిధులు విడుదల అయ్యాయి సార్.
అక్క.
2,60,00,000 నిధులు విడుదల అయ్యాయి. కానీ ఫారెస్ట్లో అబ్జెక్షన్ ఉందనేసి కొండ తవ్వాలి కదండి, ఫారెస్ట్లో అబ్జెక్షన్ ఉందనేసి అనుమతులు కావాలి, అంతవరకు రోడ్డు స్టార్ట్ చేయడం కుదరదని ఆపారు సార్.
సో మరి ఎన్నాళ్ళు కష్టాలు పడుతూ వచ్చారు మీరు, ఇప్పటికైనా ప్రభుత్వం అంటే నిధులు శాంక్షన్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు ఆ శాఖకి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కాబట్టి మీరు ఏం కోరుతున్నారు ఆయన్ని?
పవన్ కళ్యాణ్ గారికి మేము కోరుకునేది ఒకటే సార్. ఎందుకంటే మేము గిరిజనులు అందరం మాకు రోడ్డు సౌకర్యం కల్పిస్తే అందరూ బాగుంటారు అనుకుంటున్నాం. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోడ్డు సౌకర్యాన్ని కల్పిస్తారని మేము అనుకుంటున్నాం.
ఇది అనకాపల్లి జిల్లా నేరేడుబంద గ్రామం, రావికమతం మండలంలోని చీమలపాడు పంచాయతీకి సంబంధించిన గిరిజనులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. కలెక్టర్కు తమ గోడు వెళ్ళబోసుకున్నామని చెప్తున్నారు. అయితే తమ గ్రామానికి ఎన్నో ఏళ్ల తరబడి రోడ్డు సదుపాయం లేక ఎంతోమంది ఈ డోలు మోతలు మోసుకుంటూ అనారోగ్యం బారిన పడితే కిందకి తీసుకొచ్చి వైద్యం అందించాల్సిన పరిస్థితి ఉందని ఇప్పటికైనా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. ఆయన తమకు కరికరించి ఇప్పటికే ఆయన ఎన్నో గిరిజన గ్రామాలను సందర్శిస్తున్న నేపథ్యంలో తమ గ్రామాలకు కూడా న్యాయం చేయాలని, రోడ్డు సదుపాయం కల్పించాలని ఈ గిరిజన గ్రామస్తులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, అనకాపల్లి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.